ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సరే, వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే కుజుని మార్పుని మనం తీసుకుంటూ ముందుకు వెళ్దామండి. ఇక్కడ కుజుడు మార్పు అనేది చాలా బాగుండబోతుంది, ముఖ్యంగా ఉద్యోగస్తులకి. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే కుజుడు మారుతాడో ఉద్యోగానికి సంబంధించిన మార్పులు చేర్పులు ఖచ్చితంగా మనకి కనబడబోతున్నాయి. మీరు కనుక స్థలం మారాలనుకుంటున్నా, లేకపోతే ఉద్యోగం మారాలనుకుంటున్నా, లేకపోతే ఉద్యోగానికి సంబంధించి ఏదైనా ఒక మంచి గ్రోత్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఫినాన్షియల్లీ కానీ పొజిషన్ వైజ్ కానీ ఖచ్చితంగా రాబోతోంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉన్న మాసంగా చెప్పుకుంటున్నాం. అలాగే ఇక్కడ రవి మార్పుని కూడా మనం పాజిటివ్గా తీసుకుందాం. చాలా వరకు అనుకూలంగా ఉండబోతున్నాడు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కొంచెం వేరే గ్రహాలు కూడా ఇక్కడ రాబోతున్నాయి. కాబట్టి ముఖ్యంగా సంతానానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళ గురించిన ఆలోచన అధిక శాతం ఉంటుంది. వాళ్ళ లైఫ్ గురించిన ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలైతే, విద్యార్థులైతే వారి ఎడ్యుకేషన్ గురించి వారు ఎక్కువ శ్రమ పడటం కనపడుతుంది. అలాగే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంత సక్సెస్ రేటు కూడా వీరికి కనిపించట్లేదు. అయితే ఇక్కడ మీ సంతానం కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారు కూడా ఉద్యోగ ప్రయత్నం అంటే ఉద్యోగస్తులు ఉద్యోగంలో ఉన్న మీ సంతానం ఎవరైతే ఉంటారో వారికి ఓవరాల్గా బాగానే ఉంది, కానీ పెద్ద మార్పులు చేర్పులు కనిపించట్లేదు. మీ సంతానానికి కనుక మీరు వివాహ ప్రయత్నాలు చేస్తుంటే ఇక్కడ కూడా పెద్ద అనుకూలత కనిపించటం లేదు. ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తాము అని అంటే కూడా నేనైతే కొంతకాలం ఆగమని చెప్తాను. బట్ ఇన్వెస్ట్మెంట్ ఆల్రెడీ చేసిన వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం పర్వాలేదని చెప్తున్నాను. అయితే ఎప్పుడైనా సరేనండి కంటికి ప్రాబ్లమ్స్ రావటము, అలాగే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండటము, వీటితో పాటుగా సంతానానికి సంబంధించి ఇబ్బందులు ఉంటూ ఉండటము, మనసు ప్రశాంతత కోల్పోవటము, అంటే ఏంటంటే అలజడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అందుకని ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అట్లీస్ట్ ఒక నెల రోజులు తప్పదు. కాబట్టి ఉద్యోగస్తులకి బాగుంది, వ్యాపారస్తులకి బాగుంది, ఆర్థికంగా బాగుంది, మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించి తీసుకుంటున్న జాగ్రత్తలు కూడా అనుకూలంగా ఉన్నాయి. స్థల మార్పు ఖచ్చితంగా కనపడుతుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇంకొంచెం అవకాశాలు అంటే ఇంకా ప్రయత్నం కనపడుతుంది. బట్ మీ జాతకంలో కనుక అంటే మీకు మంచి వివాహ యోగం కనుక వస్తే అప్పుడు మీకు ఖచ్చితంగా వివాహం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. బట్ ఇక్కడ మనం ట్రాన్సిట్ మాట్లాడుకుంటున్నాం, గోచారం మాట్లాడుతున్నాం కనుక కొంచెం అవకాశాలు తక్కువ ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి మీరు కనుక ఏమైనా గృహోపకరణాలు కొనుక్కోవాలన్నా, ఇల్లు వాకి ఇల్లు లాంటివి కొనుక్కోవాలనుకుంటున్నా, భూమి ల్యాండ్స్ లాంటివి కొనుక్కోవాలనుకుంటున్నా మీకు చాలా చాలా అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామంటే ఈ రాశి వారికి భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అనుకూలత కనపడుతోంది. ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఆర్థికమైన అనుకూలత కనపడుతోంది. సంతానానికి సంబంధించి వారి ఆరోగ్యం గురించి, వారి విద్య గురించి, వారి యొక్క డెవలప్మెంట్ గురించి, వారి సెటిల్మెంట్ గురించి మాత్రం ఆలోచన అధిక శాతం ఉండబోతోంది. ఈ ఒక్కటే మీకు ఇక్కడ మీరు ఎక్కువగా ఆలోచన చేసేది. మిగతా అన్ని విషయాలు కూడా మీకు చాలా చాలా పాజిటివ్గా ఉండబోతున్నాయని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇంక్రిమెంట్స్ లాంటివి ఎక్స్పెక్ట్ చేసే వారికి కూడా చాలా పాజిటివ్గా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఇక్కడ సీనియర్ సిటిజన్స్కి కనుక మనం చూసాము అని అంటే కూడా చాలా బాగుంది. అయితే మీ సంతానంతో కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వారితోటి మీరు సమయం ఎక్కువ గడిపేందుకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు మీ యొక్క ఆరోగ్యం గురించి మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు మీకు మంచి రిజల్ట్స్ ఇస్తాయి. బట్ ఇక్కడ సర్జరీస్ లాంటివి, కంటికి సంబంధించిన సర్జరీస్ లాంటివి అయ్యే అవకాశాలు కూడా మీకు ఇక్కడ కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్త తీసుకోండి. మిగతా అన్ని విషయాలలో కూడా ఈ రాశి వారికి చాలా పాజిటివ్గా ఉంది. చాలా క్రెడిట్స్ రాబోతున్నాయి, గుర్తింపు రాబోతుంది. అలాగే గేమ్స్ ఆడేవారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మంచి అవార్డ్స్ అండ్ రివార్డ్స్ రాబోతున్నాయి. గ్రోత్ అనేది మీకు ఖచ్చితంగా ఉండబోతుంది. ముఖ్యంగా కాంపిటీషన్స్ ఏవైనా వెళ్తూ ఉంటే, ఎడ్యుకేషన్ కాకుండా కాంపిటీషన్స్ లాంటివి ఏమైనా వెళ్తుంటే వాటిలో మీకు సక్సెస్ రేట్ అనేది చాలా అధిక శాతం ఉంటుంది. సో ఓవరాల్గా ఈ రాశి వారికి బాగుందని చెప్పుకుంటున్నాం. అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది. ఈ రాశి వారు మాత్రం ఆంజనేయ స్వామి వారి ఆరాధన ఎక్కువ చేస్తూ ఉండండి, సూర్యారాధన ఎక్కువ చేస్తూ ఉండండి. ఆంజనేయ స్వామి వారిని మంగళవారాల రోజున తప్పనిసరిగా దర్శనం చేసుకోవటము, అలాగే వీరు కూడా హనుమత్ ప్రత్యంగిర చేయటం. దీనివలన ఏంటంటే సంతానానికి సంబంధించి పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వారికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఆ ఇబ్బందులు అనేవి తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. సంతాన ప్రయత్నం చేస్తున్న వారు మాత్రం ఈ మాసం వారికి అంత అనుకూలంగా ఉండదు, కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. అందుకని హనుమత్ ప్రత్యంగిర చేయటం వలన విరోధులు మీకు తక్కువగా ఉంటారు, అలాగే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. దీంతో పాటు ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోయేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే సూర్యారాధన తప్పనిసరిగా చేయండి. నదీ స్నానం చేసేందుకు అట్లీస్ట్ సముద్ర స్నానం, నదీ స్నానం ఇవి ఆదివారం రోజునన్నా చేసేందుకు ప్రయత్నం చేయండి. సూర్యుడిని ఆరాధించడం వలన సకల శుభాలు కలుగుతాయి, చాలా చక్కగా ఉండబోతుంది. అలాగే ఈ మాసం అంతా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఎంత బాగా సూర్యుడిని మీరు ఆరాధిస్తారో అంత బాగా ఉద్యోగపరంగా అనుకూలత, వ్యాపార పరంగా అనుకూలత, పేరు ప్రతిష్టలు, గుర్తింపు, అలాగే ప్రతి విషయంలోనూ కూడా పాజిటివిటీ ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం కొంచెం మీకు మార్పు ఉంది, బట్ ఈ మార్పు కొంచెం అనుమానంగా చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఆ అనుమానం తొలగిపోవడానికి సూర్యుడిని ఆరాధిస్తే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.